నీట్ పరీక్ష నిర్వహణలో కేంద్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్లో భాగంగా ఖమ్మంలో విద్యా సంస్థలు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించాయి. నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై మోడీ చేతిలో కీలుబొమ్మైన సీబీఐకి కాకుండా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని, ఎన్టీఏ నూతన విద్యా విధానంలో NEPను రద్దు చేసి విద్యారంగంలో విద్యా విధానంలో కాషాయీకరణ, మతోన్మాదాన్ని తొలగించాలి అని డిమాండ్ చేస్తూ నేడు దేశవ్యాప్త బంద్కు వామపక్ష విద్యార్థి యువజన సంఘాల నేతలు పిలుపునిచ్చారు. నీట్ పరీక్ష రాసిన 30 లక్షల మంది వీధిన పడ్డారని నాయకులు అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక నిర్వహించిన ప్రతి పరీక్ష లీక్ అయింది అని, ప్రధాని మోదీ వెంటనే రాజీనామా చేయాలి అని నాయకులు డిమాండ్ చేశారు. DYFI రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల రమేష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా విద్యా సంస్థల భారత్ బంద్ విజయవంతమైంది అని, బంద్తో అయినా మోడీ, బీజేపీ స్పందించి జూలై 6న జరిగే నీట్ కౌన్సిలింగ్ను వాయిదా వేయాలి అని, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి విద్యార్థులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వేదిక నాయకులు DYFI, SFI నాయకులు షేక్ నఫీర్, నాగుల్ మీరా, నజీర్, మహేష్, గణేష్, ముజీబు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. ఈరోజు SFI, DYFI అన్ని వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, అట్లా మిగతా కలిసి వచ్చే లౌకిక ప్రజాస్వామ్య విద్యార్థి యువజన సంఘాలతోటి ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ భారత్ బంద్ విజయవంతమైంది. మొత్తం దేశంలో ఉన్న విద్యార్థి లోకం, తల్లిదండ్రులు, యాజమాన్యాలు మొత్తం కూడా ఈ బంద్కి స్వచ్ఛందంగా సంపూర్ణంగా మద్దతు తెలియజేశారు. ఈరోజు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఈ బంద్తో అయినా నరేంద్ర మోడీ గారు కళ్ళు తెరవాలి. ఈ నీటి సమస్య ఈరోజు చాలా తీవ్రంగా ఉంది. వెంటనే నీ జేబు సంస్థ అయిన సిబిఐతో కాకుండా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే NTA సంస్థను వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మీరు తీసుకొచ్చిన నూతన విద్యా విధానం చట్టం ద్వారా ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం కూడా రేపు భవిష్యత్తులో భ్రష్టు పట్టే పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఈ నూతన విద్యా విధాన చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం విద్యారంగంలోకి కాషాయీకరణ, మతోన్మాద విధానాలు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహాభారతం లాంటి అనేక అనేక రకాల మతానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా పాఠ్య పుస్తకాల్లో చేర్చారు. విప్లవకారులు లాంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళ జీవ చరిత్రని రేపు భవిష్యత్ తరానికి తెలియకుండా వాటిని రద్దు చేశారు. అందుకనే విద్యారంగంలోకి మతోన్మాద కాషాయీకరణ విధానాన్ని వ్యతిరేకించి ఈరోజు ఈ దేశవ్యాప్తంగా ఈ బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ బంద్తో అయిన ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
SFI DYFI జిందాబాద్. SFI DYFI జిందాబాద్. పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే. Down down Modi, down down Modi, down down Modi, down down Modi, down down Modi.
చికాకు తెంగుతుంది.
పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే.
ఇంకెంతుందిరా?
పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలు వెంటనే.
వచ్చు.
Down down Modi, down down Modi.
ఎలా చూసుకుంటుంటా ప్రశాంతంగా.
జయప్రదం చేయండి నేడు జరుగుతున్న దేశవ్యాప్త బంద్ను.
మహేష్
జయప్రదం చేయండి నేడు జరుగుతున్న దేశవ్యాప్త బంద్ను. జయప్రదం చేయండి నేడు జరుగుతున్న దేశవ్యాప్త బంద్ను. పెంచాలి మధ్యాహ్న భోజనం నిధులు వెంటనే. పెంచాలి మధ్యాహ్న భోజనానికి కేంద్ర ప్రభుత్వ నిధులు వెంటనే. పెంచాలి మధ్యాహ్న భోజనానికి కేంద్ర ప్రభుత్వ నిధులు వెంటనే. Down down Modi, down down Modi, down down Modi, down down Modi.
నవ్వు వస్తుందిరా.
SFI DYFI జిందాబాద్. SFI DYFI జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్.
చేస్తారా అని మళ్ళీ మేము కూర్చునే వీడియో అవుతుంది అన్న.
వర్ధిల్లాలి విద్యార్థి యువజన సంఘాల ఐక్యత.
సురేష్ భాయ్ వాళ్ళంటున్నారు, ఏం చేద్దాం?
అందుకని ఎక్కువ కవరేజ్ కాదట.
బషీర్ అన్న ఏం చేద్దాం మనమే ఇప్పుడు? వెనక్కి రండి జెండాలు కామ్రేడ్స్ అంతా కూడా వెనక్కి
రండి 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 రండి.
అందరూ పోదాం మనం. ఏం చేద్దాం?
అడుగు వాళ్ళు, అడుగు రామకృష్ణ ఆజాద్ పాప పక్క వాళ్ళు నిలబడ్డ వాళ్ళు రారా మస్తా నానా.
దేశవ్యాప్తంగా 24 లక్షల మంది నీట్ విద్యార్థులకు అన్యాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్కు వామపక్ష విద్యార్థి సంఘాలతో పాటు ఎన్ఎస్యుఐ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు అలాగే యువకులు లక్షలాది మంది ఈరోజు రోడ్లపైకి వచ్చి నిరసన గళాన్ని నిప్పుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇప్పటి వరకు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ గారు లీకేజీ వల్ల అనేక అవకతవకలు జరిగినాయి, అనేక మంది విద్యార్థులు ఇబ్బందుల పాలకయ్యారు, రోడ్లపైకి వచ్చారనేటువంటి విషయం తెలిసినా కానీ పార్లమెంట్లో చర్చలు లేవనెత్తేటువంటి సందర్భంలో కూడా విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి లేదు అని అంటే ఈ ప్రభుత్వానికి పేద విద్యార్థుల పక్షాన కానీ లేకపోతే ప్రజా ఆరోగ్య పక్షాన చిత్తశుద్ధి ఉందా అని చెప్పేసి మేము అడగడం జరుగుతూ ఉంది. నీటి విద్యార్థుల పేపర్ లీకేజ్ అవ్వడం అని అంటే నకిలీ వైద్యులను తయారు చేసి ప్రజా ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి కుట్రలు ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. తక్షణమే ఇలాంటి చర్యలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి పీడిఎస్గా వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంలో విద్యార్థి వ్యతిరేక విధానాలు అవలంబించడం కానీ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించేటువంటి పరిస్థితి తీసుకొస్తే తగిన గుణపాఠం తప్పదని చెప్పేసి విద్యార్థి యువజన సంఘాలుగా తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా విద్యా సంస్థల బంద్లో పార్టిసిపేషన్ చేసిర్రు. ఇకనైనా సరే దీనికైనా గుణపాఠం తీసుకొని వచ్చి ప్రభుత్వం తక్షణమే నీట్ విద్యార్థులకు న్యాయం చేయడంతో పాటు సిట్టింగ్ చేస్తే న్యాయ విచారణ చేసి రీనీట్ నిర్వహించాలి, ఎన్టీఏను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఆజాద్ పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.